అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారు ఈరోజు నూట నలభై మూడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలు. భగవంతుడు నాలుగవ అధ్యాయంలోని ఏడు ఎనిమిది ఈ రెండు శ్లోకాలు చాలా ఫేమస్ శ్లోకాలండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే. ఇది భగవంతుడి యొక్క ఏమిటంటే ఏ కారణము ద్వారా భగవంతుడి సృష్టి మీద అవతరించడం జరిగిందో చెప్తున్నాడు అనమాట. ఎందుకు నేను వస్తున్నాను అనేది ఇదివరకు కూడా కొన్ని ఎపిసోడ్స్లో మనం చర్చించుకున్నాం. గత ఎపిసోడ్లో కూడా ఈ విషయాన్ని చర్చించుకోవడం జరిగింది. కాబట్టి భగవంతుడు కేవలము ధర్మస్థాపన కొరకే వస్తాడు అన్న విషయాన్ని మరొకసారి మీ ముందుకు దృష్టి తీసుకుని వస్తున్నామని గత ఎపిసోడ్లో కూడా చర్చించుకున్నాం ఈ విషయాన్ని. అందుకనే భగవంతుడు దీని కొరకు ఏం చేశాడంటే ఒక యజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది. అర్థమైందండి? దీన్ని మామూలుగా స్థూల యజ్ఞము కాదు. పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకములో చెప్పినట్లుగా ఏమంటే పదవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకంలో ఏం చెప్పాడు? శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక జ్ఞానము అని చెప్పాడు. అంటే ఇది సూక్ష్మ జ్ఞానము, ఈ భౌతిక చర్మ చక్షువుల ద్వారా అర్థము చేసుకునే జ్ఞానము కాదు, స్థూల ఇంద్రియాల ద్వారా అర్థము చేసుకునే జ్ఞానము కాదు, ఈ సూక్ష్మ బుద్ధి ద్వారా అర్థం చేసుకునేటువంటి విషయము అని చెప్తున్నాడు. గత ఎపిసోడ్లో మనము యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర, ఈ శ్లోకాన్ని మనము చాలా స్పష్టంగా విశ్లేషణ చేసుకున్నామండి. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇది భగవంతుడి యొక్క కమాండ్ అనుకోండి, ఒక కమాండ్మెంట్ అనుకోండి, ఆదేశం అనుకోండి, ఒక ఇన్స్ట్రక్షన్ అనుకోండి. ఎందుకంటే భగవంతుడు తన చేయబోయేటువంటి కర్తవ్యాన్ని తన బిడ్డల ద్వారా చేయిస్తాడు. అర్థమైందండి? ఎందుకంటే తన అశరీరి, అందువలన తన పిల్లలైనటువంటి ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో మనుషులలో ఎవరైతే తన యొక్క ఆజ్ఞని శిరసావహిస్తారో వారి ద్వారా ఈ దివ్య కర్తవ్యాన్ని చేస్తారండి. ఇదే విషయాన్ని సమర్థిస్తూ మీ ముందుకి మరొక శ్లోకాన్ని తీసుకొస్తున్నాను. ఇదివరకు గత శ్లోకములో, గత ఎపిసోడ్లో చర్చించుకున్నటువంటి శ్లోకమేమో మూడవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము, ఇప్పుడు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. అదే విషయాన్ని మళ్ళీ పునః ఉద్ఘాటిస్తున్నాడు. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయము. భగవంతుడు వేరే విషయం ఏం చెప్పడం లేదు. తన కార్యక్రమాన్ని, తన కర్తవ్యాన్ని ఏదైతే నేను ధర్మస్థాపన చేస్తాను అంటున్నాడో ఆ కర్తవ్యాన్ని వారు ప్రాక్టికల్గా ఆ విధంగా ఇప్పుడు వర్తమాన సమయంలో అమలు చేస్తున్నారు. దాని కొరకే ఈ జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుందండి. వేరే ఇంకా ఎటువంటి ఆపేక్ష కానీ ఎటువంటి ఉద్దేశము కానీ ఏది లేదండి. ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఇది శ్లోకం అండి. నాలుగవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకము. ఏమండి, కర్మ సన్యాస యోగం అంటారు ఆ అధ్యాయం పేరు. ఏమండి, గత సంగస్య, ఇక్కడ నాలుగు విషయాల మీద ఫోకస్ చేసినట్లయితే మీరు చేసినటువంటి కర్మలు భగవంతుని యజ్ఞాన్ని సమర్థించే విధంగా ఉంటాయి. మీ యొక్క సంచిత కర్మలు అంటే ఏంటి? ఇప్పటి వరకు జన్మ జన్మలుగా ద్వాపర యుగము నుండి భక్తి ప్రారంభమైనప్పటి నుండి మీరు దైహిక భ్రాంతిలో నేను దేహం అనుకుని ఆ విధంగా చేస్తున్నటువంటి కర్మల ఫలితముగా ఏర్పడినటువంటి ఈ యొక్క తామసిక సంస్కారాలు ఏవైతే ఆత్మలో పేర్కొని ఉన్నాయో దాని నుండి మీరు విముక్తి కావాలి. ఆ అప్పుడే భగవంతుని యొక్క ధర్మస్థాపన కర్తవ్యాన్ని మనం సమర్థించిన వాళ్ళం అవుతామండి. మనం రెండు రకాల కర్మలు ఉన్నాయి. ఇప్పుడు సంచిత కర్మలు ఇప్పటిదాకా చేసిన కర్మలు, మరి ఈ జన్మలో చేసినటువంటి కర్మలు. ఈ యొక్క కర్మల యొక్క ఫలితం ఏంటంటే అది మంచి కర్మలు చేసినట్లయితే ఏమవుతుందంటే శ్రేష్టమైన సంస్కారాలు, దైవీ సంస్కారాలు, దానిని సాత్విక సంస్కారాలు అంటున్నాడు. అదేవిధంగా చెడు చెడు కర్మలు చేసినట్లయితే ఆ విధంగా తామసిక సంస్కారాలుగా అది ఆ విధంగా నిక్షిప్తపడి ఆ విధంగా ఆత్మలో పేరుకుపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఈ సంస్కార పరివర్తన ఎక్కడ ఏ శ్లోకం తీసుకున్నా మీకు ఇదే భావన వస్తుందండి. అర్థమైందండి? సంస్కార పరివర్తన చేసుకున్నట్లయితే భగవంతుడు ధర్మ యుగాన్ని, సత్యయుగాన్ని, గోల్డెన్ ఏజ్ని, స్వర్గము, హెవెన్, ప్యారడైజ్, జన్నత్ ఏదైతే ప్రపంచంలో వివిధ ధర్మాల వాళ్ళు ఆ విధంగా స్వర్గానికి పేర్లు పెట్టడం జరిగిందో ఆ యొక్క స్వర్గము ఈ భూమండలంపై అతి త్వరలోనే సాక్షాత్తు భగవంతుడి ద్వారా స్థాపన స్థాపన కాబోతున్నది. నాలుగు పనులు మనం చేయమంటున్నాడు జాగ్రత్తగా.
అర్థమైందండి? గత సంగస్య అన్నాడు ఫస్ట్ది. గత సంగస్య అంటే ఏంటి? గత అంటే విడిచిపెట్టాలి, సంగస్య అంటే అటాచ్మెంట్. అటాచ్మెంట్ దేని నుండి విడిచిపెట్టాలి? దేని నుండి విడిచిపెట్టాలి? దేహ భ్రాంతి నుండి విడిచిపెట్టాలి. దేహ భ్రాంతిలో మనము చేసేటువంటి, మనము ఏదైతే ఈ ప్రాపంచిక భౌతిక లౌ లౌకిక ఈ యొక్క పనుల మీదనే మన యొక్క ఇరవై నాలుగు గంటల సమయము, పద్నాలుగు వందల నలభై నిమిషాల సమయము గడిపేస్తూ ఉన్నాము. కాస్త అయినా భగవంతుని యొక్క కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు మనం చేయటం లేదు. ప్రతి కర్మని కూడా మనం ఓన్లీ ఇంద్రియ సుఖ భోగాలని అనుభవం చేయడం కొరకే చేస్తున్నాము. ఇప్పుడు తక్షణమే ఈ యొక్క కర్మలని ఆపండి. సంస్కార పరివర్తన అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకోండి. ఇది నా యొక్క ఆదేశము. ఈ వరల్డ్లీ మ్యాటర్, వరల్డ్లీ అటాచ్మెంట్స్ తో కూర్చుని జీవితం గడుపుతున్నారు, ఇప్పటిదాకా గడిపారు. ఇప్పుడు నేను మీ యొక్క తండ్రిని, అంటే విశ్వాత్మలందరికీ తండ్రి అయినటువంటి పరమాత్మ నేను చెప్తున్నాను మీకు, ఈ విషయ వికారాలతో కూడినటువంటి కర్మలని విడిచిపెట్టండి. అందుకని చూసారా, రెండు వందల పైన రెండు వందల పదిహేను ఎన్నో వచ్చేయండి శ్లోకాలు. విషయ వికారాలను అదుపు చేసుకోండి. కామ వికారము, క్రోధ వికారము, అహంకారము, లోభము, మోహము, ఈ పంచ వికారాలు ఈ యొక్క ఆత్మని ఇప్పటి వరకు భ్రష్టు పట్టించడానికి ముఖ్య మూల కారణమైంది. అంటే ఈ విధంగా గత సంగస్య, సంగస్య అంటే అంటే సంగ అంటే ఆసక్తి. దేని మీద ఆసక్తి విడిచిపెట్టాలి? ఇప్పటి వరకు మనం భౌతిక కార్యకలాపాల మీద ఏదైతే చేస్తున్నామో దాని మీద ఆసక్తిని విడిచిపెట్టండి అంటే అర్థం ఏమిటి? మనం ఏ పనులు చేయకూడదని కాదండి. మీ యొక్క కర్మలు ఏవైతే చేస్తున్నారో అది ఈ ఇంద్రియాల ఆనందము కొరకు కాకుండా భగవంతుని కర్తవ్యాన్ని సమర్థించే విధంగా చేయండి. అదే మన గత సంగస్య. రెండవది ముక్తస్య. ముక్తస్య అంటే ఏంటి? ముక్తి అంటే ఏంటి? లిబరేషన్ అంటారు. ఆ విధంగా శరీరాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం, పరంధామాలు వెళ్ళి కూర్చోవడం, అది ముక్తి, అది ఒక అదొక అర్థం. కానీ ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? ముక్తస్య అంటే దేహ భ్రాంతి నుండి ముక్తి అవ్వండి. నేను దేహము అనుకుంటూ మీరు ఇప్పటి వరకు, ఇప్పుడే ఒక్కొక్కరు నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు వయసు వచ్చేసింది. ఎంతకాలం ఈ శరీరాన్ని పట్టుకొని మీతో ఉంటుంది? ఎప్పుడు ఈ శరీరాన్ని త్యాగం చేయవలసి వస్తుందో? ఎందుకంటే ఈ యొక్క దేహము ఆత్మ విడిపోవటం అనేది ఉన్న పళంగా జరుగుతుంది, కానీ ఎటువంటి ఒక్క క్షణము యొక్క నోటీసు మనకి ఎవరికి రాదు.
ఒక్క క్షణము నోటీసు లేకుండా మనుషులు శరీరాన్ని చాలించేస్తారు. ఇప్పుడు కలియుగం యొక్క అంతిమ సమయంలో ఇంకా రకరకాల విధాలుగా శరీరాలు పోతూ ఉన్నాయి. ఉన్న పళంగా బిల్డింగ్ కూలిపోయిందన్నారు, ఎక్కడో ఎంతో మంది చనిపోయారు. ఉన్న పళంగా యాక్సిడెంట్ అయిందన్నారు, చనిపోయారు. ఉన్న పళంగా ప్లేన్ క్రాష్ అయిందన్నారు, కొన్ని వందల మంది చనిపోయారు. ఉన్న పళంగా ఇలాగ ఉన్న పళంగా జరుగుతాయి. ఇది భగవంతుడు మనకి లీక్ చేస్తున్నాడు ఈ ఇన్ఫర్మేషన్ని. నాయనా ఎప్పుడో చూద్దాము, తొంభై సంవత్సరాల దాకా మనం ఎంజాయ్మెంట్ చేద్దాము, తర్వాత కదా భగవంతుడిని అంతిమ సమయంలో కదా గుర్తుంచుకోమని చెప్పాడు. అంతకాలేచ మామేవ స్మరణ్ ముక్త్వా కళేబరం అని అక్కడ అన్నాడు కదా. అంతిమ సమయం చూసుకుంటాను అంటే ఖచ్చితంగా చూసుకోవచ్చండి. మీరు అనుకున్నట్టు మీ యొక్క మరణము మీ చేతిలో ఉన్నదా? మరణ సమయము ఏది, దినము, తిథి, తారీఖు, క్షణము మీ చేతిలో ఉంటే మీరు అన్నది కరెక్ట్. అందుకనే భగవంతుడు అంటున్నాడు, ఇప్పుడు క్లిష్ట సమయంలో మీరు ఈ దేహాభిమానము నుండి ముక్తి అవ్వండి, ఆత్మాభిమానములోకి రండి. నేను మీ మంచి కోసం చెప్తున్నాను. నా యొక్క కర్తవ్యం అంటే నేనేమన్నా స్వర్గంలోకి వస్తానా చెప్పండి? నేను స్వర్గంలోకి రాను కదా. నిష్కామ సేవాధారిని నేను, నాకు ఎటువంటి కోరిక లేదు. ఇక్కడ ముక్తస్య అంటే ఏంటి? ముక్తస్య అంటే నీవు దేహభ్రాంతి నుండి ముక్తి కావాలి అంటే బ్రతికుండగానే. మామూలుగా ముక్తి అంటే ఎప్పుడు వస్తుంది ముక్తి? చనిపోయినప్పుడు ముక్తి వస్తుంది. ఆత్మ నుండి శరీ ఈ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ముక్తి. కానీ ఆ ముక్తి కాదు భగవంతుడు కోరుకునేది. బ్రతికుండగానే నీవు ఆత్మ అభిమానిగా అవ్వాలి, దేహభ్రాంతిని విడిచిపెట్టాలి. ఇదండి ముక్తస్య అంటే. సో గత సంగస్య ముక్తస్య. మూడవది జ్ఞానావస్థిత చేతసః. చేతస అంటే మనసు అండి. అవస్థిత అంటే నిండి ఉండడం. ఏముండాలంటే మీ మనసులో ఎప్పటికీ కూడా జ్ఞానం ఉండాలి అంటున్నాడు. జ్ఞానం అంటే మనం అనుకున్నట్టు శాస్త్రజ్ఞానము కాదు, అకాడమిక్ ప్రొఫిషియన్సీ కాదు, పెద్ద పెద్ద డిగ్రీలు కాదు, ఇవేవి కాదండి. కేవలము జ్ఞానము అంటే నేను ఒక చైతన్య శక్తిని, ఆత్మస్వరూపాన్ని, భృకుటి మధ్యలో మెరిసే నక్షత్రాన్ని, ఒక అవినాశి ఆత్మని, ఈ అవినాశి ఆత్మ ఈ యొక్క వినాశి శరీరం యొక్క యజమాని, చివరికి వెళ్ళిపోయేది నేనే. నేను ఈ శరీరాన్ని, నేను నాది, నేను ఆత్మని, నాది ఈ శరీరము. ఇక్కడి నుంచి నేను అలా వెళ్ళిపోయినప్పుడు భగవంతుడు ఆ పైనుండి మనకి welcome చేస్తాడండి. ఎప్పుడైతే ఆత్మపరంగా ఆత్మ కాన్షియస్నెస్లో, సోల్ కాన్షియస్నెస్లో మనం వెళ్ళగలిగితే ఆ విధంగా భగవంతుడు welcome చేసి ఆ విధంగా మనకి దివ్యత్వాన్ని ప్రసాదిస్తాడు.
అందుకని ఏమంటున్నాడు, గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతస. నిరంతరము మన మీ మనసులో జ్ఞానము ఆ విధంగా మెదులుతూ ఉండాలి, ఆత్మస్వరూపంలో ఉంటూ ఉండాలి. ఎప్పుడైతే దేహాభిమానంలో వెళతారో మళ్ళీ ఈ యొక్క జ్ఞానాన్ని మళ్ళీ తెచ్చుకొని ఈ అభ్యాసం మీరు చెయ్యాలి. నేను శరీరం కాదు, నేను దేహము కాదు, నేను దేహము అని ఇప్పటి వరకు నేను జీవించాను, ఇది నన్ను నేను ఇప్పటి వరకు నేను మోసం చేసుకున్నాను. నేను దేహమైనట్లయితే చనిపోయినప్పుడు నేను దేహము ద్వారా ఎందుకు మాయమవ్వటము లేదు, ఎందుకు ఈ శ్మశాన వాటికలు, ఎందుకు ఈ క్రిమేషన్ గ్రౌండ్స్, ఎందుకు ఇదంతా ఇంత ఇంత యొక్క స్థలాన్ని దాని కొరకు వేస్ట్ చేయటము ఆలోచించండి. విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు అంటే ఆత్మ వెళ్ళిపోతుంది. ఫలానా వ్యక్తి పోతున్నాడు అంటే ఫలానా వ్యక్తి ఆత్మస్వరూపము. ఇది యథార్థము, ఇది సత్యము. అసతోమా సద్గమయాత అని అన్నాం కదా, నేను సత్య మార్గంలో ఉన్నాను తండ్రి, నాకు సత్య మార్గాన్ని బోధించు. అదేవిధంగా అజ్ఞాన అంధకారములో ఉన్నాను, జ్ఞాన ప్రకాశం, ప్రకాశం అనేటువంటి జ్ఞానము నా నాలో ప్రవహింపచేసి, అంటే ఆత్మలో ప్రవహింపచేసి నాలో జన్మ జన్మలుగా పేరుకుపోయి ఉన్న ఈ అజ్ఞానాన్ని సమూలముగా తొలగించు తండ్రి. మృత్యోర్మ అమృతంగమయ, ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్ వస్తుందండి. మృత అంటే ఈ మృత శరీరములో మృత లేనటువంటి, అంటే అమృత, మృత అమృత, ఈ అమృత తత్వము అంటే ఆత్మతత్వాన్ని నాకు అర్థము చేయించు తండ్రి అని మనం కోరుకున్నాం కదా. మనం కోరుకున్న దానికే కదా సమాధానం చెప్తున్నాడు. మనం భగవంతుని పిలిచాం కదా, భగవంతుడా మా జీవితానికి ఒక ఒక గమ్యాన్ని, ఒక దిశ దశని చూపించు, మమ్మల్ని సన్మార్గంలో నడిపించు, ఈ పాపాల ఊబిలో కొట్టుకొని చచ్చిపోతున్నాము, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, మాకు భయం వేస్తుంది, చివరికి మా యొక్క అంతిమ ప్రయాణము చాలా ఆనందంగా ఉంటుందా, భయ భయం భయభ్రాంతులతో ఉంటుందా, చిట్ట చివరికి నేనేమి చేయలేను, ఇప్పుడు శరీరం పటుత్వంగా ఉంది, ఇప్పుడు మనసు బుద్ధి నా కంట్రోల్లో ఉంది. అదే చిట్ట చివరి దశలో అల్జీమర్స్ వచ్చిందనుకోండి, పార్కిన్సన్స్ వచ్చిందనుకోండి, ఏమవుతుందండి? ఏమి చేయలేము, అంతే. అందుకనే శక్తులు ఉన్నప్పుడు బుద్ధి మనసు, మనసు బుద్ధి మీ కంట్రోల్లో ఉన్నప్పుడే మీరు ఈ విధంగా చేయండి. అందుకనే గత సంగస్య ముక్తస్య జ్ఞాన అవస్థిత చేతస, ఇది మూడవ కండిషన్ అండి. ఎటువంటి డౌట్ అక్కర్లేదండి, ఇదంతా యథార్థం. వాస్తవంగా భగవంతుడు ఆ శ్లోకంలో ఏం చెప్పడం జరిగిందో అదే మీ ముందు పెట్టడం జరుగుతుంది. దీన్ని మీరు గొప్ప గొప్ప సంస్కృత పండితుల ద్వారా ఈ వీడియోని వాళ్ళకి పంపించి మీరు చెప్పింది కరెక్టా కాదా అని కూడా మీరు చేసుకోవచ్చండి. తప్పు లేదు, ఏమీ తప్పు లేదండి. నేను దాన్ని గౌరవిస్తాను కూడా. ఎందుకంటే ఇది ముప్పై సంవత్సరాల తపస్య, దాని ఆధారంగా మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నానండి. ఇప్పటికే కొన్ని వేల సంఖ్యలో నేను ఈ విధంగా ప్రవచనాలు ఇవ్వటం జరిగింది.
ఒక్కసారి ఆలోచించండి. జ్ఞాన అవస్థిత చేతస అంటే ఇంకా ఏదైనా వస్తుందా? జ్ఞానం యొక్క నిర్వచనం కూడా ఐదు శ్లోకాలలో జ్ఞానం యొక్క నిర్వచనం. జ్ఞానం అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక జ్ఞానము, స్పిరిచువల్ నాలెడ్జ్. జ్ఞాన అవస్థిత చేతస అయిపోయింది కదా, మూడవది క్లియర్ అయిపోయింది కదా. నాలుగవది ఆఖరిది యజ్ఞాయాచరత కర్మ. నీవు ఏదైతే కర్మని ఆచరిస్తున్నావో అది భగవంతుడు స్థాపన చేసిన ఈ ధర్మస్థాప సంస్థాపన కర్తవ్యాన్ని నిర్వహించడం కొరకు భగవంతుడు స్థాపన చేసిన రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞము. ఈ యొక్క యజ్ఞాన్ని సమర్థించే కర్మలు చెయ్యండి. ఇక్కడ నుండి కర్మలు ఆ విధంగా బాండేజ్ అంటారు చూసారా, కర్మ బంధనములోకి వెళ్ళకండి. కర్మ బంధనంలోకి వెళ్ళినట్లయితే ఇప్పటికే కుళ్ళిపోయింది, ఇంకా కూడా పెట్టుకుంటే ఈ ఒక్క జన్మకే మన యొక్క ఏదైతే మనం ఆనందం అనుకుంటున్నామో, ఏదైతే పేరు ప్రతిష్టలు అనుకుంటున్నామో, ఏదైతే ధన సంపత్తి అనుకుంటున్నామో, ఇదంతా కూడా ఈ బొందిలో ప్రాణం ఉన్నంత వరకే మనకి అందుబాటులో ఉంటుంది. తర్వాత అందులో నుండి ఒక్క రూపాయి కూడా మన తదుపరి జన్మకి క్యారీ ఓవర్ కాదండి. మనం మళ్ళీ ఇండిపెండెంట్గా మన సంస్కారాల ఆధారంగా పదమూడు అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము, అదేవిధంగా పదిహేనో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకములో ఏదైతే ఫార్ములా భగవంతుడు ఇవ్వడం జరిగిందో దాని ప్రకారంగా సంస్కారాల ఆధారంగా తదుపరి జన్మ ఉంటుంది. యజ్ఞాయాచరస కర్మ. అందుకని ఏమన్నాడు అక్కడ లాస్ట్ పంక్తి ఏంటి? ఈ నాలుగు పనులు చేసినట్లయితే సమగ్రం ప్రవిలీయతే అన్నాడు. సమగ్రం అంటే కంప్లీట్. నువ్వు ఎప్పుడు కూడా ఈ ఒక్క జన్మలో ఇప్పుడు చేస్తున్న దాని గురించి కాదు, ఎన్నో జన్మ జన్మలుగా ద్వాపర యుగము నుండి మనకి తెలుసో తెలియకో తప్పుడు కర్మలు చేస్తున్నాం, దైహిక భ్రాంతిలో విషయ వికారాల వలయములో చిక్కుకొని చేస్తున్నాం. దాని నుండే ఈ యొక్క సంస్కారాలు చెడిపోయాయి, ఆ విధంగా కుళ్ళిపోయాయి, మలినమైపోయాయి, చాలా భ్రష్టు పట్టిపోయాయి. దానిని మనం దృష్టిలో పెట్టుకొని సమగ్రంగా ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇంకా ఇటువంటి ఈ యొక్క లౌకిక భౌతిక ఈ యొక్క ఏమంటారు ఈ భౌతిక ఈ శరీరం అభిమానముతో, దేహ అభిమానముతో, ఇంద్రియ సుఖాల కొరకు దాని కొరకు చేసేటువంటి కర్మలకి ఫుల్ స్టాప్. మనం ఏదైనా ఉద్యోగం వ్యాపారం మీరు చేసుకోవచ్చండి, దానిని మీరు ఏం చెయ్యాలి? కర్మ యోగి స్థితిలో చెయ్యాలి. భగవంతుడితో కనెక్ట్ అయ్యి మీరు చేశారనుకోండి, అప్పుడు ఆ కర్మ కర్మలలో దివ్యత్వం వస్తుంది, మీరు చేసే పనులలో ఎఫిషియన్సీ వస్తుంది. యోగ కర్మసు కౌశలం అంటాడు ఒక శ్లోకంలో, అర్థమైందండి? పదిహే రెండవ అధ్యాయంలోని యాభైవ శ్లోకంలో అంటాడు, యోగ కర్మసు కౌశలం అంటాడు. అంటే మంచి కర్మలు చేసుకుంటావు నాయన. భగవంతుడి కర్తవ్యాన్ని మనం సమర్థించే కర్మలు చేయడం అంటే చెయ్యడం అంటే ఉద్యోగం వ్యాపారం మానేయడం కాదండి, కేవలం అందులో దివ్యత్వాన్ని తీసుకుని రావాలి. ఆత్మలో దివ్య గుణాలు, దివ్య శక్తులు భగవంతుడు నింపాడు కాబట్టి ఆ దివ్యత్వాన్ని తీసుకొని వచ్చినట్లయితే ఇప్పటి వరకు చేసినటువంటి కర్మల, దుష్ట కర్మల, పాప కర్మల, నీచ కర్మల ఈ ఫలితంగా పేరుకుపోయినటువంటి సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చెందుతాయి. అర్థమైంది? కానీ భగవద్గీత పుస్తకంలో దాని గురించి ఏమి ఇచ్చారో చెప్పుకొని మనం మరొక శ్లోకాన్ని కూడా మనం ఈ శ్లోక ఈ యొక్క ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నామండి. గత సంగస్య ముక్తస్య, ఒక్కసారి జాగ్రత్తగా ఈ యొక్క అర్థాన్ని వినండి. ఏలనన అన్నాడంటే ఇదివరకు ఉన్నటువంటి శ్లోకంతో కనెక్షన్ అన్నమాట. యదృచ్ఛా లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. అంటే ఉన్నదానిలో సంతుష్టత. అర్థమైందండి? అంటే ఈ రోజున ఉన్నవాడు కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా అంటే ఆ లోభ గుణాన్ని మనం విడిచిపెట్టాలి. లోభం అనేది గుణము కాదండి, లోభము అనేది పచ్చి వికారము, పచ్చి అవగుణము. అది మనకి రజో అన్నాడు చూసారా, లోభ ప్రవృత్తిరారంభ అన్నాడు. అందులో రజోస్థితి అంటే మిమ్మల్ని ద్వాపర యుగంలోకి తీసుకుని వెళ్తుంది. కానీ సతోస్థితి అయినటువంటి సత్య సత్య త్రేతాయుగాల్లో మీకు ఎంట్రీ మొత్తం కంప్లీట్గా నో ఎంట్రీ బోర్డు పెట్టబడి ఉంటుంది. ఏలనన చూసారా, ఏలన ఎందుకు ఆ విధంగా చెయ్యాలి అంటే ఆసక్తి, ఆసక్తి అర్థమైంది, అటాచ్మెంట్ టు వరల్డ్లీ అఫైర్స్, ఆసక్తి, దేహాభిమానము, అది ముక్తస్య దేహాభిమానము, మమకారము, దేహాభిమానము మమకారము ఏమాత్రము లేనివాడును, పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము మనస్సును లగ్నమునర్చిన వాడును, యజ్ఞాయాచరతీగమే జ్ఞానావస్థిత చేతస అన్నాడు కదా. కేవలము యజ్ఞార్థమే. ఇక్కడ భాష్యకారులకి యజ్ఞం అంటే ఏమిటో తెలియదు, మాకు కూడా తెలియదండి. భగవంతుడు చెప్పినటువంటి విషయాలు మేము ముప్పై సంవత్సరాలు వింటున్నాం కాబట్టి వారు ఏం చెప్తున్నారు, ఇప్పుడు నేను స్థాపన చేసి యజ్ఞాన్ని మీరు ఆ విధంగా మీ ద్వారా నేను ఈ యజ్ఞాన్ని స్థాపన చేసి ముందుకు తీసుకుని వెళ్తున్నాను అంటున్నాడు కాబట్టి అర్థమైంది. ఇక్కడ ఏమంటున్నాడు, యజ్ఞార్థమే కర్మలను ఆచరించువాడును. కానీ యజ్ఞం అంటే ఏమిటో కూడా ఇక్కడ ఏ పుస్తకంలో కూడా స్పష్టం చేయబడలేదు. ఆచరించువాడును అగు మనుష్యుని యొక్క కర్మలన్నీయును పూర్తిగా విలీనములగును అని అనగా మిగిలి ఉండవు. అంటే ఏమవుతుందంటే మనం ఏదైతే మనం ఒక స్టాక్ బిల్డప్ చేసుకున్నామో, నెగిటివ్ కార్మిక్ అకౌంట్ బిల్డప్ చేసుకున్నామో అదంతా కూడా కరిగిపోద్ది అనమాట. ఈ ప్రవిలీయత అంటే డిజాల్వ్స్ అనమాట. ఆ విధంగా అయిపోయి మీ యొక్క కర్మ ఖాతా చాలా శ్రేష్టంగా అవుతుంది, మీ భావి జన్మ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తదుపరి అధ్యాయంలో పదో అధ్యాయంలో మూడవ శ్లోకాన్ని తీసుకోబోతున్నానండి. చాలా జాగ్రత్తగా వినండి. ఇది చాలా సింపుల్గా ఇదివరకు మనము పతిత పావనుడు అన్న శీర్షిక మీద మనం ఈ శ్లోకాన్ని చెప్పుకున్నాం కాబట్టి ఎక్కువగా మనము డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న ఎసెన్స్ మీరు తీసుకున్నట్లయితే మీకు ఈ విషయం స్పష్టమవుతుంది. జనన మరణ రహితుడు, గుర్తుపెట్టు, భగవంతుడు జనన మరణ రహితుడు. ఇది యథార్థము. భగవంతుడు ఈ సృష్టి చక్రములో, కాలచక్రములో సత్యత్రేత ద్వాపర కలియుగాలలో రాడు. అందుకనే భగవంతుడు ఏమన్నారండి? నిష్కామ సేవాధారి. స్వర్గం యొక్క రచన ఎవరి కోసం చేస్తున్నాడు? పిల్లల కోసం చేస్తున్నాడు, మన కోసం చేస్తున్నాడు. నిజంగా మనం కూడా అటువంటి భావన రావాలని మనలో కూడా. ఏదైనా కర్మ చేస్తున్నామంటే పేరు ప్రతిష్టల కోసం చేయకూడదు, అందరిలో గుర్తింపు రావాలని చేయకూడదు, ధనాన్ని దృష్టిలో పెట్టుకొని చేయకూడదు, అందరూ నన్ను గౌరవిస్తారు అని చేయకూడదు. ఇటువంటివన్నీ కూడా ఒక్క జన్మకి మాత్రమే పనికొచ్చే విషయాలండి. భగవంతుడు ఎప్పుడు మనల్ని ఆ విధంగా ఆశీర్వదిస్తారు అంటే, భగవంతుడి కోసం నేను చేస్తున్నాను, నేను నిమిత్త మాత్రము, నా శరీరము ద్వారా భగవంతుడు వాడుకుంటున్నాడు, నేను ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. ఎందుకంటే వారికి శరీరం లేదు కాబట్టి నాకు ఆ జ్ఞానాన్ని బోధించాడు, నా ద్వారా భగవంతుడే చెప్పిస్తున్నాడనే భావనతోనే నేను చెప్తున్నాను. కానీ ఎవరో ఏదో ఇస్తారని, నన్ను మెచ్చుకుంటారని, చాలా బాగా చెప్తున్నారని, ఆ విధంగా తప్పట్లు కొడతారని, శాలువ కప్పి సన్మానం చేస్తారని నేను ఈ విధంగా చెప్పటం లేదు. ఏమంటున్నాడు చెప్పండి ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. యోమామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థ్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. ఇప్పుడు పాపాల నుండి మన విముక్తి కావడానికి భక్తి మార్గంలో లౌకిక భౌతిక ప్రపంచంలో ఎవరూ ఎటువంటి పనులు చేయటం లేదు. అందుకనే రోజు రోజుకి పాపాత్మల సంఖ్య పెరుగుతూ ఉన్నది విశ్వవ్యాప్తంగా. ఇదేమి ఒక కులానికి, ఒక మతానికి, ఒక భాష వారికి, ఒక ప్రాంతం వారికి, ఒక దేశం వారికి సంబంధించిన కాదండి. ప్రతి ఒక్క మనిషి ఆ విధంగా ఇప్పటి వరకు నేను చేసినటువంటి ఈ యొక్క చెడు కర్మల ద్వారా నిండిపోయినటువంటి చెడుని ఇప్పటి వరకు నేను ఆత్మని కడుక్కోలేదు కదా. శరీరాన్ని రోజుకు మూడు సార్లు కడుక్కుంటున్నాను, అదేవిధంగా శరీరానికి మూడు పూటల భోజనం పెడుతున్నాను, శరీరానికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాను, శరీర సంబంధాలతో గడుపుతున్నాను, శరీర ఈ విధంగా శరీరాలతో కూడుకున్న మనుషుల వ్యవహారాలను తెలుసుకోవడానికి కోసం టీవీలో న్యూస్ చూస్తున్నా, న్యూస్ పేపర్ చదువుకుంటున్నా, ఇవన్నీ శరీరం కోసం చేస్తున్నాను. కానీ ఒక్కసారి ఆత్మ ఏ విధంగా ఉన్నది అని ఎప్పుడైనా ఆలోచించానా? చనిపోయే సమయానికి నేను ఆత్మని, దానివల్ల ఉపయోగం లేదండి. టూ లేట్ అన్నమాట. అప్పటికే అందులో point zero zero one percent కూడా సంస్కార పరివర్తనకి ఏమాత్రము ఛాన్స్ లేదు. అందుకనే భగవంతుడు అలర్ట్ చేస్తున్నాడు, మేలుకోండి మేలుకోండి, ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు, now are never.
ఇప్పుడు భగవంతుడు జనన మరణ చక్ర రహితుడు అన్నాం కదా, జనన మరణ రహితుడు. ఇక్కడ ఏమన్నాడు? యోమాం అజం అనాదించ అన్నాడు. సరిపోతుంది కదండి. అజం అంటే జన్మరహితుడు, అనాదించ అంటే మరణరహితుడు. అందుకోసం ఈ ఈ శ్లోకాన్ని మీ ముందుకు ప్రత్యేకంగా మరొకసారి దృష్టి తీసుకొస్తున్నాను. అజం అంటే జన్మరహితుడు, అనాదించడు ఎప్పటికీ ఉంటాడంటే మరణరహితుడు. యోమామజమనాదించ వేత్తి, వేత్తి అంటే తెలుసుకోండి, బుద్ధినేత్రాన్ని తెలుసుకొని నన్ను తెలుసుకోండి. ఏమిటండి ఏం తెలుసుకోవాలి? లోకమహేశ్వరం అన్నాడు. నేను లోకానికి ఈశ్వరుణ్ణి, నన్ను మీరు లిమిటెడ్గా చేసేయకండి. మీరు ఓన్లీ హిందువులకి ఈశ్వరుడు, ముస్లింలకి ఈశ్వరుడు అల్లా ఉన్నాడు, లేకపోతే క్రైస్తవులకి ఈశ్వరుడు యెహోవా జీసస్ క్రీస్తు ఉన్నారు, వీరికి గౌతమ బుద్ధుడు ఉన్నారు, వీరికి గురునానక్ ఉన్నారు అని నన్ను ఆ విధంగా తగ్గించేయకండి, నా విలువను తగ్గించేయకండి. నేను లోకమహేశ్వరమజమనాదించ వేత్తి లోకమహేశ్వరం. ఈ విషయాన్ని ఎవరు తెలుసుకుంటారంటండి? మూఢత్వాన్ని విడిచిపెట్టే వాళ్ళు తెలుసుకుంటారు. గుర్తుపెట్టుకోండి. అసమ్మూఢ సమర్థ్యేషు, సర్వ మానవులలో, సర్వ మానవులు అంటే ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులలో మూఢత్వాన్ని విడిచిపెట్టిన వాడు. మూఢత్వం అంటే దేహభ్రాంతిని, నేను ఎవరిని అన్న సంగతి భగవద్గీతలో ఇన్ని శ్లోకాలని నాకు నా వరకు నలభై ఆరు శ్లోకాల విశ్లేషణ చేశాను, ఒక రైటప్ చేశాను నేను, తత్వగీత అని పెట్టి ఒక వంద ఎపిసోడ్స్ నేను రిలీజ్ చేశాను. అందులో నలభై ఆరు శ్లోకాలు కేవలము నీవు ఆత్మవి అన్న సంగతి అక్కడ నేను చర్చించడం జరిగిందండి. అర్థమైందండి? ఇన్ని ఇన్ని శ్లోకాలు ఎందుకు చెప్తున్నాడు ఆయన? ఒక శ్లోకంలో సరిపోదా, ఒక పంక్తి సరిపోదా, నువ్వు శరీరం కాదు నువ్వు ఆత్మవి అని? అందుకని అక్కడ మూఢత్వం అంటే నేను దేహము అన్నటువంటి భ్రాంతిలో ఉన్న వాళ్ళందరూ కూడా భగవంతుడు మూఢులు అన్న ముద్ర వేయడం జరిగిందండి. అందుకని అసమ్మూఢ సమర్థ్యేషు, సర్వ మానవులలో ఎవరైతే ఈ మూఢత్వాన్ని విడిచిపెడతారో, దేహ భ్రాంతిని విడిచిపెడతారో, స్వయాన్ని ఆత్మగా అనుభవం చేస్తారో, పరమాత్మతో రాజయోగం అనే ప్రక్రియ ద్వారా సంబంధాన్ని జోడిస్తారో, మనసు బుద్ధి ద్వారా జోడిస్తారో, సంస్కార పరివర్తన చే ఆ విధంగా చేసుకున్న వారు మాత్రమే, అర్థమైందండి, సర్వ పాపై ప్రముచ్యతే. సర్వ పాపాలటువంటి సర్వ పాప అన్నాడు అంటే ఏంటి? దైహిక భ్రాంతిలో ద్వాపర యుగం నుండి ఎన్నో జన్మ జన్మలుగా వస్త్రాన్ని తీసుకుంటూ విడిచిపెడుతూ మనము చేసినటువంటి నీచ నికృష్ట దుష్ట భ్రష్ట పాపకర్మల ఫలితముగా ఆత్మలో పేరుకున్నటువంటి ఈ యొక్క విషయ వికారాల సంబంధంలో పడిపోయి ఆత్మలో పేరుకున్నటువంటి తమో ప్రధాన సంస్కారాలని నేను సమూలంగా కడిగేస్తాను అంటున్నాడు. సర్వ పాపై ప్రముచ్యతే, నీవు అక్కడ నుండి ముక్తుడు అవుతావు, నీవు ఆ విధంగా నేను చెప్పినట్లు చెయ్యి నాయనా అంటున్నాడు. యోమామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థ్యేషు సర్వపాపై ప్రముచ్యతే. ఒక్కసారి భగవద్గీతలో ఉన్న పుస్తకంలో ఏమిచ్చారో చూద్దామండి. నన్ను యథార్థముగా యథార్థముగా, ట్రూత్ఫుల్గా, జన్మ రహు రహితునిగను. చూసారా, జన్మ లేని వారికి మరణం లేదు. జన్మ తీసుకున్నవాడు మరణిస్తాడు. రెండవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకము ఏమన్నా, జాతస్య హిద్రువో మృత్యు, పుట్టినవాడు మరణిస్తాడు, మరణించిన వాడు పుడతాడు. ఇది అనివార్యము. కానీ పుట్టుకలు గిట్టుగా లేదు కదా భగవంతుడికి. అందుకని ఏమంటున్నాడు, నన్ను యథార్థముగా జన్మ రహితునుగను అనాది అయిన వానినిగను. అనాది అంటే ఎప్పటికీ ఉంటాడు. ప్రపంచంలో ఏదైనా ఒక మనిషి ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు కానీ, లేక ధర్మపితలు ధర్మ స్థాపకులు కానీ, లేక ఈ యొక్క సాధువులు సంతులు ఋషులు మునులు మహామండలేశ్వరులు పీఠాధిపతులు జగద్గురువులు, ఈ విధంగా పేరు ప్రసిద్ధి చెందినటువంటి అద్భుతమైన వ్యక్తులు కానీ ఎవరైనా ఈ మాట చెప్పగలుగుతారా? మేము జన్మరహితులము, మేము మరణ రహితులము చెప్పగలుగుతారా? ఎవరు చెప్పలేరు. అనాది అయిన వాణ్ణిగను సకల లోక మహేశ్వరునిగను తెలుసుకొనిన వాడు తెలుసుకొనువాడు మానవులలో జ్ఞాని. అట్టి జ్ఞా అట్టివాడు సర్వ పాపముల నుండి విముక్తుడగును. ఇంతటితో ఈ యొక్క ఎపిసోడ్లో చర్చని మనం ముగిస్తున్నామండి. మరొక అద్భుతమైన మరో రెండు శ్లోకాలు తీసుకుని తదుపరి ఎపిసోడ్లో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు జనన మరణ రహిత తత్వాన్ని గురించి కొన్ని తాత్విక అంశాలను గురించి విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.